ప్రస్తుతానికి మొదటి ఆరు స్థానాల్లో ప్రస్తుతానికి మొదటి ఆరు స్థానాల్లో కొనసాగుతున్నటువంటి రికార్డు వివరములు. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవణేష్ రెడ్డి గారు, మేనేజర్ మూడు వేల ఎనిమిది వందల ఎనభై రెండు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లగండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల యాభై ఆరు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అది రిక్షా చేస్తాను అబ్బాయి వెంకటేష్. అదిగో ఆపాను అదిగో అబ్బాయి, ఆ అబ్బాయి మెయింటెనెన్స్ మాదేం లేదు. మేము కంప్లైంట్ అవ్వలేదు.
నాలుగవ స్థానంలో రెండు జతలు బూసి లీలా సాయి మనోహర్ గారు, అనంతవరం, కొల్లూరు మండలం, గుంటూరు జిల్లా, ఏఆర్వై బుల్స్ ఆలా రాజేష్ యాదవ్ గారు, పెదకాకాని వారి జత మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి వారి జత, పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు వారి జత మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగా రెండు జతలు కూడా ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
వాళ్ళకి ఎవరికి ఇమ్మంటే వాళ్ళు తీసుకొని చేయటం మా పని.
ఐదవ స్థానంలో శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కటకం మణికంఠ గారు, బయ్యారం కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా మూడు వేల ఏడు వందల పద్దెనిమిది అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మళ్ళీ మధ్యలో నేనే అవసరం అవుతాను. ఈరోజు నైట్ వెళ్ళిపోతా లేకపోతే నైట్ వెళ్ళిపోతారా? ఎలా?
మన ఈ ప్రదర్శనలో ప్రత్యేకంగా ఎప్పటికప్పుడు విఐపీస్ వచ్చినప్పుడల్లా మంచినీటి బాటిల్స్ మొత్తాన్ని పద్మజ సీడ్స్ సదరవాడ చలవాది శ్రీనివాసరావు గారు, Veda seeds, C T seeds, C T seeds వారు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొని వారి స్టాల్స్ ఏర్పాటు చేసి వారి యొక్క సలహాలు సూచనలు రైతులకు అందజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి వారికి కూడా మజ్జిగ మంచినీటి సదుపాయాన్ని ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు తెలియజేస్తూ వారిని ఈ ఆఖరి దశ పూజా కార్యక్రమం నిర్వహించి వారి యొక్క డిస్ట్రిబ్యూటర్ కంపెనీస్ తరఫున ముగ్గురు మూడు కంపెనీల తరఫున వారందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా పద్మజ స్వీట్స్ వారు బహుకరిస్తున్నటువంటి తలవాది శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఇది కాదు ఏరసేను చూస్తే అది లేదులే. సరేలే, చూస్తే ఎల్లుండి పనికి మళ్ళీ అందుకనిలే. సరేలే.
ఆలస్యం అవుతుంది బండి. గురజాల మండల సీనియర్ బీజేపీ నాయకుల వారిని ఆహ్వానిస్తున్నాం పూజా కార్యక్రమం నిర్వహించి. అదేవిధంగా నజీమున్నా గారు ఎంపీటీసీ గారిని ఆహ్వానిస్తున్నాము. రండమ్మా, పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా వారిని ఈ డిస్ట్రిబ్యూటర్స్ కంపెనీస్ వారి అందరినీ కూడా సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. డిస్ట్రిబ్యూటర్స్ కంపెనీ వారు నెక్స్ట్ ఇయర్ కూడా మీరే గిఫ్ట్స్ ఇవ్వాలి అందరూ కూడా. అట్లాగే ఓకే.
అరే ఎవరిదన్నా ఉంటే రిచ్చ ఆటో బిలు కర్రలుండి చుట్టోడు కర్రలాడి పంపిద్దాము. ఆటో వాడిదాన్ని బిలు ఆడు పదహారు కర్రలు ఉండి చుట్టోడికి వేసి వస్తారు. పిలుస్తామని బిలు ఇస్తాడు పీకేసాడు. ఆ పదహారు కర్రలు వెనకోటి చేసుకుని పైన వేసుకుంటాడు. కొడకోటి రెండు వందల యాభై మూడు వందలు.
శ్రీరామూర్తి గారి చేతుల మీదుగా పద్మజ సీడ్స్ తలవాది శ్రీనివాసరావు గారు మేనేజర్ గారు. ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ ప్రదర్శనలు కూడా పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
మొదటి స్థానంలో అరుణ్ కుమార్ గారు, Kavyanandi breeding bull centre, Nellore Ramakotaiah గారి జత ఉన్నాయండి మొదటి స్థానంలో.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో VGR BULLS వెంకటగిరి హేమలత నాయుడు గారు యర్రబాలెం కంభం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
కంప్యూటర్ ఆపరేటింగ్ అంతా సార్ సెల్లతోనే.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. VGR BULLS వేమగిరి వెంకటగిరి హేమలత నాయుడు గారు యర్రబాలెం కంభం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇయర్ ఫోన్స్ లేవా? మాట్లాడ మాట్లాడడానికి స్పీకర్
అదే వినపడదు, వినపడుతుంది
వినపడ్డ వరకు నువ్వు నువ్వు మా చెప్పేది లేదు, అనౌన్స్మెంట్ లేదు.
తమ్ముడు.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఐదైంది టైం, నాలుగు అయిందా టైం? టైం
VGR BULLS వెంకటగిరి హేమలత నాయుడు గారు యర్రబాలెం కంభం మండలం ప్రకాశం
నాలుగు ఇరవై ఇరవై.
నాలుగు ఇరవై.
జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. విజేతలు ఆరుగురు కూడా వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి.
వారసత్వమా? అదే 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 అదేలే. సరే సరే.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఇంకా మీకు ఎట్లా మీకు?
వెంకటగిరి హేమలత నాయుడు గారు యర్రబాలెం కంభం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తమ్ముడు ఓ
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వెంకటగిరి హేమలత నాయుడు గారు వెంకటగిరి హేమలత నాయుడు గారు యర్రబాలెం కంభం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. వెంకటగిరి హేమలత నాయుడు గారు యర్రబాలెం కంభం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంకటగిరి హేమలత నాయుడు గారు యర్రబాలెం కంభం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెంకటగిరి హేమలత నాయుడు గారు VGR BULLS వెంకటగిరి హేమలత నాయుడు గారు యర్రబాలెం కంభం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెంకటగిరి హేమలత నాయుడు గారు, యర్రబాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంకటగిరి హేమలత నాయుడు గారు, యర్రబాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషములో ఉన్నది. ఐదు నిమిషంలో ఉన్నది. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
వెంకటగిరి హేమలత నాయుడు గారు యర్రబాలెం కంభం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషంలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వెంకటగిరి హేమలత నాయుడు గారు యర్రబాలెం కంభం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై టైం రెండు వందల యాభై.
సిరి వెంచర్ వారు ఈ గిత్తలు కట్టేసుకోవటానికి అవకాశం కల్పించడమే కాకుండా వాటర్ సప్లై మొత్తాన్ని కూడా వారే ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. సిరి వెంచర్ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. ఈ ప్రదర్శనకు వచ్చినటువంటి జత యజమానులంతా కూడా అక్కడ గిత్తలు కట్టేసుకోవడానికి సౌకర్యాన్ని ఏర్పాటు చేసి నీటి సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది.
ఈ రౌండ్ నాకు ఎడితే అయిపోయింది.
పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
యాభై లైన్ రెండు వందల యాభై.
ఐదో స్థానాన్ని ఆరో బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళాలి. మరల తిరిగి రెండు వందల పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరికి వెళ్లి మరల తిరిగి రెండు వందల పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానాన్ని ఆరవ బహుమతిని కైవసం చేసుకుంటారు. VGR BULLS వెంకటగిరి హేమలత నాయుడు గారు, యర్రబాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషమే ఉన్నది. VGR BULLS వెంకటగిరి హేమలత నాయుడు గారు, యర్రబాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వారికి ఇంకా సమయం ఉన్నా పోటీ నుంచి విరమించుకున్నారు. ఓకే, సమయము పూర్తయినది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో VGR BULLS వెంకటగిరి హేమలతా నాయుడు గారు, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఐదు వందల అడుగులు. ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని కేబీఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల ఎనిమిది వందల ఎనభై రెండు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని ఎండ్లకుంట్ల శ్రీనివాస్ గారు శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల యాభై ఆరు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగవ స్థానాన్ని నాలుగు ఐదు బహుమతులు రెండు జతల వారు కూడా బూసి లీలా సాయి మనోహర్ గారు, అనంతపురం కొల్లూరు మండలం, గుంటూరు జిల్లా, ఆలా రాజేష్ యాదవ్ గారు, పెదకాకాని వారి జత మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి నాలుగో స్థానాన్ని, అదేవిధంగా పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆ రెండు జతలు కూడా నాలుగవ స్థానాన్ని, నాలుగో ఐదు బహుమతులను కైవసం చేసుకున్నారు. ఐదవ స్థానాన్ని, ఆరో బహుమతిని కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల పద్దెనిమిది అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ఐదో స్థానాన్ని, ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరుగురు రైతు సోదరులు కూడా వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. Jampani Motors, Mahindra and Mahindra showroom tractor వారు ఈ బండ్లు తీసుకెళ్లి రోడ్డు.